నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ ప్రాంతంలోని చెంచులకు మంత్రి సీతక్క సీబీఎం ట్రస్ట్ ద్వారా దుప్పట్లు పంపిణీ చేశారు. అడవులను నమ్ముకొని బతుకుతున్న చెంచుల జీవన స్థితిగతులను మార్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని సీతక్క చెప్పారు. అంతరించిపోతున్న ఆదిమ జాతి చెంచు బిడ్డలను రక్షించుకునే బాధ్యత తమదన్నారు. నల్లమలలోని పర్యాటక ప్రాంతాలను టూరిజం హబ్గా మారుస్తామన్నారు. చెంచు యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామని సీతక్క తెలిపారు.
ఖచ్చితంగా మల్లెల తీర్థం అనేది ఒక అద్భుతమైనటువంటి టూరిజం ప్లేస్. దాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకోవాలి. అభివృద్ధి చేసుకోవడానికి కూడా ఈ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి గారు, ఈ ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు, ఇదే ప్రాంతం నుంచి మరి టూరిజం మంత్రిగా కూడా జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. కాబట్టి దానికి తోడు నిరంతరం ప్రజల మధ్య ప్రజలకు సామాజిక సేవ చేసేటువంటి రాజకీయ సేవ కా కానే కాదు, సామాజిక దృక్పథం ఉన్నటువంటి వంశీకృష్ణ గారు కూడా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రాంత ప్రజల యొక్క బాగోగులు, ఆర్థిక బాగు చేయడం కూడా టూరిజాన్ని డెవలప్ చేయాలని మల్లెల తీర్థం కూడా మేము వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చెంచు పెంటలు కూడా అన్ని తిరుగుతూ ఉన్నాం. వాళ్ళ కొంత భరోసా ఇస్తూ ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఫారెస్ట్ ఏరియాలో దొరికేటువంటి అటవీ ఉత్పత్తులు వారికి అందజేసే పరిస్థితితో పాటు రాబోయే కాలంలో కూడా ఐటీడీఏను బలోపేతం చేయడం, ఈ ప్రాంత మరి ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి గిరిజనులకు కూడా అత్యధికంగా ఇండ్లు ఇస్తానని ఆదివాసీలకు కానీ ఇతరులకు కానీ అత్యధికంగా ఇల్లు ఇవ్వడానికి కూడా సీఎం revanth reddy గారు నిన్న ఒప్పుకోవడం జరిగింది.
నిన్న జరిగినటువంటి రైతు పండుగ మహబూబ్ నగర్ హెడ్ క్వార్టర్లో బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా లక్షలాది మంది రైతులు రావడం జరిగింది. కని విని ఎరగని రీతిలో ఆ సభ రైతు పండుగ బ్రహ్మాండంగా జరగడం రావడం జరగడం జరిగింది. అన్నిటికి మించి ఆ సభకు విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకు, ప్రజలకు అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ, పాలమూరు ముద్దుబిడ్డ మాట్లాడినప్పుడు అనేక అంశాల మీద మాట్లాడడం జరిగింది. దాంట్లో ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఈ ప్రాంతం, ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వలసల జిల్లా, వెనుకబడ్డ జిల్లా కాదు, వెనక్కి నెట్టివేయబడ్డటువంటి జిల్లా. కాబట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నేను, అంటే revanth reddy గారు చెప్పిన మాట, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, తప్పకుండా ఈ జిల్లాకు అన్ని రకాలుగా నా సహాయ సహకారాలు ఉంటాయి. అన్నిటికి మించి జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులను త్వరలో పూర్తి చేస్తాం.